రక్త సంబంధం ఆరో భాగం. వెళ్దాం. కానీ సందేహిస్తున్నట్లు ఆగింది కళ. Any problem? Vamsi అడిగాడు. నువ్వు డ్రెస్, ఆ డ్రెస్ మార్చుకోవా? కళ ముక్కలు ముక్కలుగా అంది. తన మతిమరుపుని దాస్తున్నట్లు వంశీ విజిల్ వేశాడు. అతను మార్చుకుని వచ్చాక అంది కళ. నీ పర్సు ప్యాంటు జేబులో ఉండిపోయింది కదా. ఈ డ్రెస్తో పర్సు లేకుండా వస్తే హోటల్లో కష్టమవుతుంది కదా. అది నా బాధ. అందుకనే ఈ డ్రెస్ మార్చుకోమన్నాను. ఆమె ఇచ్చిన వివరణకి వంశీ పగలబడి నవ్వాడు. వంశీ విస్కీ తాగుతుంటే కళ పెప్సీ చప్పరిస్తూ కంపెనీ ఇచ్చింది. అదే వంశీకి బాగా నచ్చింది. ఓసారి కాంచనని ఇదే రెస్టారెంట్కి వంశీ తీసుకువస్తే ముళ్ళపైన కూర్చున్నట్లు ఎంత ఇబ్బంది పడింది. ఎప్పుడు వెళ్ళిపోదామా అని తెగ ఆరాటపడింది. ఇంకోసారి ఆ హోటల్కి రానే రాను అని ఖచ్చితంగా చెప్పింది. కానీ కళ అలా కాదు. కావాలంటే ఇంకో పెగ్గు తాగు అని ప్రోత్సహిస్తుంది. డిన్నర్ సరదాగా గడిచింది. కళని ఆమె ఇంటి ముందు దింపి బాయ్ చెప్పాడు వంశీ. తన అపార్ట్మెంట్స్కి కిలోమీటర్ ముందు అనుమానం వచ్చి బైక్ ఆపాడు. జేబులు వెతుక్కున్నాడు. సెల్ లేదు. సాధారణంగా కళతో గడిపే సమయంలో సెల్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. కాంచన ఏదన్నా అవసరం అనుకుంటే మెసేజ్ పంపుతుంది. సెల్ ఆన్ చేసుకుని ఇంటికి వెళ్లేలోగానే ఆ మెసేజ్లు చూడడం అతనికి అలవాటు. డ్రెస్ మార్చుకునేటప్పుడు సెల్ జారింది. దాన్ని బెడ్ పైన ఉంచి షర్ట్ వేసుకున్నాడు. హోటల్కి వెళ్లే తొందరలో సెల్ మరిచినట్లున్నాడు. ఏం చేయాలి? ఇంత రాత్రి తిరిగి వెళ్ళి ఆమెని డిస్టర్బ్ చేయడం బాగుండదు. సెల్ కోసం అని మర్నాడు మళ్ళీ ఆమెని చూడవచ్చు కదా. ఇంకా ఎందుకు ఆలోచన అనుకుంటూ బైక్ పోనిచ్చాడు. అతని అపార్ట్మెంట్లో బైక్ పార్క్ చేస్తుంటే వంశీని చూసిన వాచ్మెన్ పరుగున వచ్చాడు. సారు, పెద్దసారికి గుండె నొప్పి వచ్చింది. అంబులెన్స్ పిలిచి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. వంశీ గుండె ఆగినట్లయింది. ఏ హాస్పిటల్? తడబడుతూ అడిగాడు. వాచ్మెన్ చెప్పాడు. చెప్పాక ముక్కుపుటాలు పెద్దవి చేసి బలంగా గాలి లోపలికి పీల్చాడు. వంశీకి అర్థమైంది. వాచ్మెన్కి ఆల్కహాల్ వాసన వస్తున్నది. నిర్ధారణ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. వంశీ సిగ్గుతో కుచించుకుపోయాడు. ఛ, ఎంత తప్పు చేశాడు తను. గిరుక్కున బైక్ వెనక్కి తిప్పాడు. దాదాపు అర్ధరాత్రి సమయం కావటం వల్ల రోడ్ పైన ట్రాఫిక్ ఎక్కువగా లేదు. హాస్పిటల్ 3 కిలోమీటర్ల దూరం. అంత దూరం ఆలోచనలో మునిగిపోయే బండి నడిపాడు వంశీ. తను చేసింది ఒక్క పిచ్చి పనే కాదు. అసలు తండ్రి ఇలా ఎమర్జెన్సీలో హాస్పిటల్కి వెళ్ళటానికి కూడా తానే కారణం. తల్లికి ఏవో సెంటిమెంట్లు ఉండొచ్చు. చాదస్తంగా మంగళవారం వద్దులే అని తల్లి అని ఉండవచ్చు. తను ఎందుకు ఒప్పుకున్నట్లు? కాదమ్మా, వెంటనే టెస్టులు చేయిద్దాం అని తను ఎందుకు అనలేదు? ఎందుకేమిటి? కళతో గడిపే అవకాశం చేజారిపోతుందని తండ్రి ఆరోగ్యాన్ని కూడా లక్ష్య పెట్టలేదు తను. ఎంత నీచుడు తను! కాంచన కాంచన అప్పటికీ మొత్తుకుంది. నిజానికి కాంచనకి తండ్రికి ఉన్న అనుబంధం వయసు 3 ఏళ్లు మాత్రమే. అయినా సొంత కూతుల్లాగా ఆయనకి సేవ చేస్తుంది. తను కళ వ్యామోహంలో పడి రక్త సంబంధాన్ని కూడా మరిచిపోయిన కృతజ్ఞుడు. ఛ, తనకి ఏ శిక్ష వేసినా తప్పులేదు. కళతో స్నేహం చేయాలని ఎందుకు కింద మీద అయ్యాడు తను? ఎందుకా వెర్రి? ఎందుకా ఉన్మాదం? వంశీ ఒక చేత్తో బండి నడుపుతూ ఇంకో చేత్తో చెంపపైన చరుచుకున్నాడు. దారిలో అతనికి ట్రాఫిక్ పోలీస్ ఎదురయ్యాడు. ఇప్పుడు ఆ పోలీస్ తన్ను ఆపితే తాగి బండి నడుపుతున్నానని చెప్పి ఫైన్ వేస్తాడు. ఫైన్ వేస్తాడా? లేక డ్రైవింగ్ మానేసి బండి పక్కన పెట్టి ఆటోలో వెళ్ళమంటాడా?
పోలీసుని దాటేంతవరకు అతని గుండెలు గుబగుబలాడుతున్నాయి. ఛ! ఎలాంటి స్థితిలో ఇరుక్కుపోయాడు తను? నో నో, తను ఇరుక్కుపోలేదు. చేజేతులారా ఈ గోతిలోకి తనే దూకాడు. ఇది స్వయంకృత అపరాధం. నిశ్చయంగా ఇదంతా తన వల్లనే జరిగింది. తనే దోషి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. హాస్పిటల్ చేరగానే ముందుగా వంశీ ఓ వాటర్ బాటిల్ కొన్నాడు. వాసన పోయేటట్లు రెండు మూడుసార్లు పుక్కిలించాడు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని చిన్నప్పుడు చదివిన సామెత గుర్తుకొచ్చింది అతనికి. బాటిల్ కింద పడేసి బలంగా తన్నాడు. తంతున్నప్పుడు నీకు బుద్ధిరాదురా Vamsi, you are a lazy fellow అని గొణుక్కున్నాడు వంశీ. హాస్పిటల్లోకి వెళ్తూనే కాంచన గాని తల్లిగాని కనిపిస్తారా అని అటు ఇటు చూశాడు. వాళ్ళు కనబడలేదు. కానీ ఏ పక్కనుంచో పరుగున విశ్వనాథన్ వచ్చాడు. వంశీ భుజంపైన చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు. వంశీ గుండె గొంతులోకి వచ్చేసినట్లయింది. ఏమయ్యుంటుంది? ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి వంశీ. నువ్వే డీలా పడితే మమ్మీ సంగతేమిటి చెప్పు. పాపం Kanchana, she is carrying too. Vamsi ఆయన చేతులు విదిలించుకుని ఎక్కడికైనా పారిపోవాలని అనుకున్నాడు. నోటి వెంబడి మాట రాలేదు. విశ్వనాథన్ వంక బేలగా చూస్తూ జరిగిందేమిటో చెప్పండన్నట్లు తల ఊపాడు. తండ్రి, తన తండ్రికి ఎలా ఉంది? ఆ సంగతి చెప్పడేమిటి ఈయన? Don't worry Vamsi, don't worry. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకో. తనకి కన్నీళ్లు వచ్చాయా? తనలాంటి క్రూరుడికి తండ్రి గురించి పట్టించుకోకుండా వేయించిన జీడిపప్పు నములుతూ సచిన్ ఫోర్ కొట్టినప్పుడల్లా హాయ్ అని అరుస్తూ తెగ సంబరపడిన దుర్మార్గుడు తను. తనకి కన్నీళ్లు వస్తున్నాయా? కల క్రికెట్ చూడటంలో లీనమై ఉంటే దొంగచాటుగా ఆమె అందాలను చూస్తూ లొట్టలు వేసిన యూజ్లెస్ ఫెలో తను. తనలాంటి వాడికి కూడా కన్నీళ్లు వస్తాయా? జేబులోంచి కర్చీఫ్ తీసి మొహం తుడుచుకున్నాడు వంశీ. జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు విశ్వనాథానికి ఆల్కహాల్ వాసన వస్తే చాలా కష్టం. ఆయన తన చెంప పగలగొట్టడం ఖాయం. తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి ఐసీయూలో ఉంటే తాగి తందనాలాడుతున్నావా స్కౌండ్రల్ అని బండబూతులు తిడతాడు. That's better. నువ్వు ముందు రిలాక్స్ అవ్వాలి అన్నాడు విశ్వనాథన్ వంశీని పక్కగా ఉన్న కుర్చీలో కూర్చోబెడుతూ. మమ్మీ కాంచన అక్కడ ఉన్నారు. డాడీని అబ్జర్వేషన్లో ఉంచారు. హార్ట్ అటాక్ చాలా సివియర్గా వచ్చిందట. కానీ Kanchana is a brave girl. Panic అవ్వకుండా చాలా చురుగ్గా రియాక్ట్ అయింది. సమయానికి తను లేకపోతే ఏమయ్యేదో చెప్పడం కష్టం. కానీ అంత త్వరగా మెడికేర్ దొరకటంతో is out of danger అని డాక్టర్ చెప్తున్నారు. ఇక్కడికి రాగానే ఏదో ఇంజెక్షన్ ఇచ్చారట. దాని పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ సమ్ మిరాకిల్ డ్రగ్. అది కరెక్ట్ టైంకి ఇస్తే ఇక సేఫేనట. Hats off to Kanchana. You are fortunate to have her in your family. నిజమే, కాంచన మా ఇంటికి రావటం మా అదృష్టం. కానీ she is unfortunate to have me as a husband. అంత మంచి అమ్మాయికి ద్రోహం చేయబోయాను. చేయబోయానేమిటి, చేశాను. I'm a crook. అదుగో అదే వద్దు, నార్మల్గా ఉండు. అలా గొనుక్కుంటూ పిచ్చి చూపులు చూస్తుంటే మమ్మీ ఇంకా డీలపడతారు. విశ్వనాథన్ సన్నగా మందలించాడు. ఇంకోసారి రుమాలతో మొహం శుభ్రంగా తుడుచుకున్నాడు వంశీ. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఊపిరి బలంగా పీల్చి వదిలాడు. నీ సెల్ ఆఫ్ చేసి ఉందట.
ఊళ్ళో ఉన్న నీకే అందరికన్నా చివరగా తెలిసింది. చెల్లెలు అన్నయ్య రేపు పొద్దునకల్లా వస్తారు. వాళ్లతో ఆల్రెడీ కాంచన మాట్లాడింది. వంశీ తలదించుకున్నాడు. ఎక్కడో దూరంగా ఉన్న అన్నయ్యకి చెల్లెలికి కూడా తండ్రి హార్ట్ అటాక్ విషయం తెలిసింది. కానీ కలమత్తులో ఉన్న తనకి మాత్రం ఏం తెలియదు. ఛ, ఎంత తప్పు చేశాడు తను. ఇంకో అరగంట చూసి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఫోన్ చేద్దామనుకున్నాను. ఈలోగా నువ్వే వచ్చావు విశ్వనాథన్ మెల్లగా చెప్పాడు. మొత్తం సమాచారం అంతా ఎంత చక్కగా చెప్పాడు. విశ్వనాథన్ వంక కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు వంశీ. అమ్మయ్య, తండ్రి క్షేమంగా ఉన్నాడు. కమాన్, మమ్మీని కలిసి ధైర్యం చెప్పు. విశ్వనాథన్ లేచాడు. దూరం నుంచి అతను చూడగానే కాంచనా ముఖం వికసించింది. రమ్మన్నట్లు సంజ్ఞ చేసింది. ఏం చెప్పాలి? ఆలస్యం ఎందుకైందో సంజాయిషీ ఇవ్వాలా? ఇంకేదో పనిలో ఇరుక్కుపోయానని అబద్ధం చెప్పాలా? ఏ మాటతో నోరు విప్పాలి? వంశీ కాంచన ముందు నిలబడ్డాడు. కాంచన ఎంత మంచిది, ఎందుకు లేటయింది అని నిలదీయలేదు. ఏ రాచకార్యాలు చేస్తున్నారు అని ఎత్తి పొడవలేదు. మీరు లేరు, ఇక్కడ మేమెంత తల్లడిల్లామో తెలుసా అని క్లాస్ పీకలేదు. ఇప్పటికైనా వచ్చారు సంతోషం అని వ్యంగ్యంగా కామెంట్ చేయలేదు. కాంచీరే కాంచి, నా ప్రియమైన కాంచన, ఈ భర్తగాడిని క్షమించేసేయ్ ప్లీజ్ ప్లీజ్. అత్తయ్య, వంశీ వచ్చాడు. తన భుజంపైన తలవాల్చిన అత్తగారితో అంది కాంచన. ఆమె ఉలకలేదు, కదల్లేదు. వంశీ, అత్తయ్యని మాట్లాడించు కాంచన మెల్లగా అంది. వంశీ మోకాళ్లపైన కూర్చున్నాడు. తల్లి తలపైన చేయి వేసి కదిపాడు. ఆమె స్వల్పంగా తల ఎత్తి అతని వంక చూసింది. కట్ట తెంచుకున్న ఏరులా కన్నీళ్లు బయటపడ్డాయి. నా మూలంగానే ఇదంతా జరిగింది. ఈరోజు పొద్దున టెస్టులు చేయిస్తే ఎంత బాగుండేది. నాదే తప్పు, నాదే తప్పు. ఆమె మాటలు క్రమంగా అస్పష్టంగా మారాయి. తిరిగి కాంచనా భుజంలో మొహం దాచుకుంది ఆమె. కానీ వెక్కి వెక్కి ఏడుస్తున్నట్లు కదలిక వల్ల తెలుస్తూనే ఉంది. వంశీ గుటకలు మింగాడు. తను చేసిందేమిటో తెలిస్తే తల్లి ఇక ఈ జన్మకి తన మొహం చూడదు. తనతో మాట్లాడటానికి అసహించుకుంటుంది. అందుకనే కాబోలు తల్లితో మాట్లాడాలంటే అతని నోరు పెగలటం లేదు. నిజానికి జరిగిన జాప్యానికి తల్లి కంటే తన నిర్లక్ష్యమే ఎక్కువ కారణము. నిజమే, ఈ రోజున ఇంతవరకు కొడుకుగా చేయాల్సిన బాధ్యతలన్నీ విస్మరించాడు తను. ఓకే, అదంతా అయిపోయింది. ఇప్పటినుంచి, ఈ క్షణం నుంచి ప్రతి ఒక్క బాధ్యతని చక్కగా నిర్వర్తించాలి. అతని మనసులో చెలరేగుతున్న సంఘర్షణని అర్థం చేసుకుంటున్నట్లు కాంచన అతని భుజంపైన చేత్తో తట్టింది. అతనికి చెప్పలేని ధైర్యం వచ్చినట్లయింది. వ్యర్థమైన ఆలోచనలతో గందరగోళంగా ఉన్న బుర్ర అవసరమైన సమాచారాన్ని జ్ఞప్తి చేసుకోసాగింది. అమ్మా! ఇంత స్థిరంగా మాట్లాడుతున్నది తనేనా అన్న ఆశ్చర్యం అతనికి కలిగింది. అమ్మా, నీకు గుర్తుందా? 2 ఏళ్ల క్రితం మా కాలేజీ నుంచి మెడికల్ ఎంసెట్లో ఓ అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. వాళ్ళ నాన్న బాగా పేరున్న కార్డియాలజిస్ట్. ఈ హాస్పిటల్లోనే పనిచేస్తున్నారు. నాకు ఆయన బాగా పరిచయం. మీ వల్లనే మా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని నాతో ఎన్నిసార్లు అన్నాడో చెప్పలేను. ఆయన చేయి పడితే చాలు, ఎలాంటి గుండె జబ్బు అయినా పారిపోతుంది. పైగా నాన్నకి వచ్చింది మైల్డ్ అటాకట.
వంశీ, కంగారులో నాకు ఆ సంగతే గుర్తుకు రాలేదు. First thing in the morning నువ్వు ఆయనతో మాట్లాడు. ఆయన తాజ్లో పార్టీకి నీతో పాటు నన్ను కూడా పిలిచాడు కదా. అక్కడ నిన్ను ఎంతగా పొగిడాడో నాకు ఇంకా బాగా గుర్తుంది అంది కాంచన. కాంచన ఏం చెప్తున్నదో విన్నావా అమ్మా? అన్నాడు వంశీ తల్లితో. ఆమె తల ఎత్తింది. అంతవరకు అలసినట్లున్న ఆమె ముఖంలో కొత్త కాంతి వచ్చింది. అమ్మా, ఇలాంటప్పుడు ఇంపార్టెంట్ ఏమిటంటే సమయానికి వైద్యం అందటమట అంటూ మెల్లగా ధైర్యవచనాలు చెప్పసాగాడు వంశీ. వంశీ, భోజనం చేశావా? కాంచన అడ్డు తగులుతూ అడిగింది. ఎందుకు చేయలేదు? చక్కగా తిన్నాను. ఇక్కడ నాన్న స్పృహ లేకుండా మృత్యువుతో పోరాడుతుంటే అక్కడ పనీర్ బటర్ మసాలా, గోబీ మంచూరియా, నవరత్న కర్రీతో శుభ్రంగా భోజనం లాగించాను. అది చాలదన్నట్లు చివరగా బటర్స్కాచ్ ఐస్ క్రీం కూడా మెక్కాను. వంశీలో పశ్చాత్తాపం మళ్లీ తలెత్తింది. కాంచన ఇలాంటి సమయంలో కూడా కాంచన తన ఆకలి గురించి పట్టించుకుంటున్నది. నేనేమో ఇల్లు, ఇంట్లోని వాళ్ళు రొటీన్ అనిపించి వాళ్ళ ఆప్యాయతల్ని విస్మరించి ఇంకెవరి స్నేహాన్నో ఆకాంక్షిస్తూ పరుగులు తీయబోయి బొక్కబోర్లా పడ్డాను. తిరిగి ఆలోచనల సునామీ సుళ్ళు తిరుగుతూ అతని బుర్రని ఆక్రమించేలోగా తల్లి నోరు విప్పింది. భార్య జేబు చూస్తుంది, తల్లి కడుపు చూస్తుంది అన్న సామెత ఎంత తప్పో చూడు. నువ్వు భోజనం చేశావో లేదో నేను కనుక్కోలేదు. కానీ కాంచన మాత్రం అడిగింది. ఆమె మొహంపైన సన్నటి నవ్వు ప్రత్యక్షమైంది. ఆవిడ మామూలు అవుతున్నది అన్న రిలీఫ్తో కాంచన వంశీ నిట్టూర్చారు. I just found out. ఎప్పుడు వచ్చి పక్కన నిలబడ్డాడో కానీ విశ్వనాథన్ అప్పుడే నోరు విప్పాడు. సూర్యం ప్రశాంతంగా నిద్రపోతున్నాడట. ఈసీజీ, పల్స్ రేట్, ఇంకా ఏవేవో ఆ నర్సు చెప్పింది కానీ నా బుర్రకి సరిగ్గా ఎక్కలేదు. అవన్నీ క్వైట్ నార్మల్గా ఉన్నాయట. నథింగ్ టు వర్రీ అన్నాడు. Thank you uncle, thank you అంది కాంచన. సమయానికి మీరు చాలా సాయం చేశారు. టక్కున అడ్డు తగిలాడు విశ్వనాథన్. అవన్నీ తర్వాత, ఇప్పుడు డ్యూటీల గురించి మాట్లాడాలి. డ్యూటీలా? ఆశ్చర్యంగా అడిగాడు వంశీ. అవునయ్యా, మమ్మీ అలసిపోయింది. She needs rest. Kanchana కూడా ఇలా శ్రమ పడకూడదు, తను రెస్ట్ తీసుకోవాలి. ఇద్దరిని ఇంటి దగ్గర దింపి నువ్వొచ్చెయ్యి. అంతవరకు నేను ఇక్కడ ఉంటాను. ఆ తర్వాత ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే గడుపుదాం. ఏమంటావు? విశ్వనాథన్ అన్నాడు. మీకెందుకు అంకుల్ శ్రమ? వద్దు. శ్రమ ఏమిటి శ్రమ? రేపు నేను ఇలాగే ఐసీయూలో ఉంటే ఏ అవసరం వస్తుందో అని సూర్యం బయట కాపలా కాయకపోతే నాకు ఓపిక రాగానే డాక్టర్ పర్మిషన్ తీసుకుని వాడి కాళ్ళు విరక్కొట్టేవాణ్ణి. మరి సూర్యం మాత్రం ఊరుకుంటాడేమిటి? అందుకనే నేను ఉంటాను. That's all అన్నారాయన. ఆయన చెప్పిన విధానానికి వంశీ కాంచనతో కలిసి నవ్వాడు. తల్లి కూడా పమిట కొంగు అడ్డుపెట్టుకుని మనసారా నవ్వటం గమనించాడు. గిరుక్కున విశ్వనాథన్ వంక తిరిగాడు వంశీ. ఆయన చేతులు పట్టుకుని సారీ అంకుల్ అన్నాడు. ఆయన విస్తుపోయాడు. చనువు ఉన్నా లేకపోయినా యథేచ్ఛగా తీసుకునే అలవాటు ఉంది కాబట్టి సారీ ఏమిటయ్యా వంశీ? ఇలాంటప్పుడు thanks చెప్తారనుకుంటా కదా. ట్రెడిషన్స్ మారాయా? మళ్ళీ అందరూ నవ్వారు. కళ్లల్లో కమ్ముకుంటున్న నీటి పొర అందరికీ కనబడుతుందేమో అన్న భయంతో వంశీ తల పక్కకు తిప్పుకున్నాడు. సారీ ఎందుకో కాంచనకి తెలుసు అంకుల్. కానీ కాంచన ప్లీజ్ నువ్వు ఆ సీక్రెట్ చెప్పకు అన్నాడు. నాకు అర్థమైంది, నా పైన ఏవేవో జోకులు అమ్మాయికి చెప్పావు కదూ? విశ్వనాథన్ తమాషాగా తల ఊపాడు. కాంచన, చిన్నప్పుడు వంశీ అల్లరి చేసేవాడో కాదో చెప్పలేను కానీ ఇప్పుడు ఇలా పెద్దయి లెక్చరర్గా పేరు తెచ్చుకుంటాడని మాత్రం నేను ఊహించలేదు. మా అందరికీ ఏవేవో నిక్ నేమ్స్ పెట్టి ఆట పట్టించేవాడు. వంశీ అంత మిస్చీవస్ బాయ్ మన కాంప్లెక్స్లో ఎవరూ లేరమ్మా. నీకు తెలుసు కదా, నేను మీ మావయ్య వాళ్ళు ఒకేసారి ఇక్కడ ఫ్లాట్ తీసుకున్నాం. అప్పుడు వంశీ నా భుజాల వరకు కూడా వచ్చేవాడు కాదు. ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్. ఓసారి మేము ఊరు వెళ్ళి వచ్చాం. అపార్ట్మెంట్స్ దగ్గర ఆటో దిగ్గానే ఆటో అతను పేచి పెట్టుకున్నాడు. ఈలోగా వంశీ వచ్చి, అంకుల్ మీ సామాన్ ఫ్లాట్లో పెడతాను అన్నాడు. నేను ఒక్కడనే ఆటో అతనికి సమాధానం చెప్పలేకపోతున్నానని ఆంటీ కూడా నాకు సాయానికి వచ్చింది. ఈలోగా వంశీ సామాన్ ఇంట్లో పెట్టి వచ్చాడు. సరే, మా పోట్లాట అన్సక్సెస్ఫుల్గా ముగిసింది. మాకు సాయం చేసిన వంశీకి మేం తిరునెల్వేలి నుంచి ప్రత్యేకంగా తెచ్చిన హల్వా ఇవ్వాలని ఫ్లాట్కి తీసుకువెళ్ళాం. కిటికీలు అన్నీ మూసి ఉన్నాయి కదా అని ఆంటీ మాతో మాట్లాడుతూనే ఒక్కొక్క కిటికీ తీయసాగింది. ఓ కిటికీని అలా తోసిందో లేదో ముక్కలైన అద్దం దబాలన కింద పడింది. అద్దం పగిలేలాగా కిటికీ అంత బలంగా తోస్తావా అని ఆటో అతని పైన ఉన్న కోపం అంతా చూపిస్తూ ఆంటీకి చివాట్లు పెట్టాను. నేనేం గట్టిగా తోయలేదు అని ఆంటీ అరిచింది. ఫ్లాస్క్లో కాఫీ తీసుకుని మీ అత్తగారు వచ్చేంతవరకు అలాగే పోట్లాడుకున్నాం. తర్వాత తెలిసింది, వంశీ షాట్ కొడితే మా కిటికీ అద్దం పగిలి బాల్ మా ఫ్లాట్లో పడిందట. సామాను పెడతానని చెప్పి కామ్గా బాల్ జేబులో వేసుకుని అద్దం ముక్కలు కిటికీ ఫ్రేమ్లో అమర్చి బుద్ధిమంతుళ్లాగా వచ్చేశాడు. ఆంటీ గమనించకుండా కిటికీ కదిపేసరికి ముక్కలన్నీ కింద పడ్డాయి అన్నమాట. ఇందాక చెప్పాడే సారీ, అది అలా 18 ఏళ్ల క్రితం ఖాతాలో జమ వేసుకుంటాను విశ్వనాథన్ గమ్మత్తుగా యాక్షన్ చేస్తూ చెప్పడంతో ఈసారి కూడా అందరూ పెద్ద పెట్టున నవ్వారు. అన్నయ్య, మీరు నిజం చెప్పారు. చిన్నప్పుడు వంశీ పోగొట్టుకున్న పెన్సిళ్ళు, పుస్తకాలు, చెడగొట్టిన వస్తువులు ఎన్నో చెప్పలేను అంటూ తల్లి చెప్పుకుపోతున్నా వంశీకి కొంచెం కూడా చిరాకు కలగడం లేదు. అమ్మ, కాంచన ముందు నా పరువు తీయకు అన్నాడు. ఒక్క నిమిషం అమ్మ, హాస్పిటల్ ముందు ఇందాక ట్యాక్సీలు కనబడ్డాయి, ఎవరైనా వస్తారేమో కనుక్కుంటాను అంటూ వంశీ కదిలాడు. కొంత దూరం వెళ్ళాక భుజం పైనుండి వెనక్కి చూశాడు. విశ్వనాథన్, కాంచన, తల్లి ఎవరి మొహాల్లో ఆందోళన కనబడటం లేదు. ఆందోళన పడే అవకాశం రాకపోతే ఎంత బాగుంటుంది.